ప్రధాని మోడీకి నేను ఎందుకు ఓటు వేయాలి మోడీ ఈ దేశానికి ఏం చేశాడని నేను బీజేపీకి ఓటు వేయాలి కేవలం రామ మందిరం నిర్మించాడని మోడీకి ఓటు వేయాలా పదేళ్లలో దేశంలో మోడీ చేసిన అభివృద్ధి ఇలా ప్రశ్నించే వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్ మీరు ఈ వీడియోని పూర్తిగా చూశాక వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి ఇందులో ఉన్న అంశాలన్నీ కూడా నేను పూర్తి ఆధారాల ద్వారా మీకు అందిస్తున్నాను డెబ్బై ఆరేళ్ల స్వతంత్ర భారత వన్ లో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా యాభై ఐదేళ్ల పాటు కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ పదిహేను ఏళ్లు అధికారంలో ఉంటే చివరి పది సంవత్సరాల నుండి మోడీ ప్రధానిగా సేవలు అందిస్తున్నారు అయితే రెండు వేల పద్నాలుగు ముందు ఇంకా మోడీ ప్రధాని అయిన తర్వాత ఏ విధమైన మార్పులు సంభవించాయి ఎంత అభివృద్ధి సాధించింది దేశం అనేది చూద్దాం ఫ్రెండ్స్ రెండు వేల పద్నాలుగులో ప్రధాని మోదీ గారు ప్రధానిగా బాధ్యతలు చేపట్టే సమయానికి మన దేశంలో నలభై శాతం పౌరులకు మాత్రమే బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఇప్పుడు అది డెబ్బై ఎనిమిది శాతం అయ్యింది ఇందులో యాభై రెండు కోట్ల మందికి జన్ ధన్ ఖాతాలు ఇప్పించాడు ప్రధాని మోడీ రెండు వేల పద్నాలుగులో దేశ జిడిపి రెండు ట్రిలియన్ డాలర్లు ఉంటే ఈ పదేళ్ల వ్యవధిలోనే మూడు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లు దాటింది దేశ తలసరి జిడిపి రెండు వేల పద్నాలుగులో ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై తొమ్మిది డాలర్లు ఉంటే ఇప్పుడు అది రెండు ఆరు వందల డాలర్లు దాటింది రెండు వేల పద్నాలుగులో పదవ స్థానంలో ఉన్న భారత ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ఐదవ స్థానానికి చేరింది భారత ఆర్థిక వ్యవస్థ ఎనిమిదిలో మూడవ స్థానానికి చేరుకుంటుందని ప్రపంచ బ్యాంక్ ఇంకా ఐఎంఎఫ్ వంటి సంస్థలు అంచనా వేస్తున్నాయి రెండు వేల పద్నాలుగులో ద్రవ్యోల్బణం ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఉంటే అది ఇప్పుడు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం అయ్యింది రెండు వేల పద్నాలుగులో బ్యాంకుల్లో మొండి బకాయలు నాలుగు శాతం పైగా ఉంటే ఇప్పుడు మూడు శాతానికి పడిపోయాయి రెండు వేల పద్నాలుగులో కేవలం రెండు మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలు మాత్రమే ఉంటే ఇప్పుడు అవి రెండు వందలకు పైగా పెరిగాయి స్మార్ట్ ఫోన్ వినియోగదారులు రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు శాతం మాత్రమే ఉంటే ఇప్పుడు డెబ్బై శాతం కంటే ఎక్కువ ఉన్నారు నాడు ఒక జీబీ డేటా రెండు వందల అరవై ఎనిమిది రూపాయలుంటే ఇప్పుడు అది కేవలం పది రూపాయలు అయ్యింది ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ రెండు వేల పద్నాలుగు వరకు కేవలం కిలోమీటర్లు మాత్రమే వేస్తే మోడీ హయాంలో ఏకంగా ఐదు పాయింట్ ఆరు లక్షల కిలోమీటర్లు వేసింది రెండు వేల పద్నాలుగు అప్లు ఉంటే దేశంలో ఇప్పుడు తొంభై ఆరు వేలకు పైగా లు ఉన్నాయి స్టార్ట్అప్ ఎకో సిస్టమ్ నిర్మాణంలో ఇప్పుడు మన దేశం మూడవ స్థానంలో ఉంది ప్రజా సంక్షేమం విషయానికి వస్తే ఆయుష్మాన్ భారత్ పథకం కింద దేశంలోని పదమూడు కోట్ల పేద కుటుంబాలకు ఐదు లక్షల ఆరోగ్య సంరక్షణ బీమా కల్పిస్తోంది మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వరకు వంటగ్యాస్ కనెక్షన్లు పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు మాత్రమే ఉంటే ఇప్పుడు ముప్పై ఒకటి పాయింట్ మూడు ఆరు కోట్ల కనెక్షన్లున్నాయి ఇందులో పది కోట్ల ముప్పై రెండు లక్షల ఉజ్వల పథకం ఉన్నారు ఈ పదేళ్లలో మోదీ ప్రభుత్వం ఇల్లు లేని పేద కుటుంబాలకు నాలుగు కోట్ల గృహాలు కట్టించింది స్వచ్ఛ భారత్ మిషన్ కింద పదకొండు కోట్ల గ్రామీణ గృహాలకు మరుగుదొడ్లు కట్టించింది శానిటేషన్ కవరేజ్ నాడు దేశంలో ముప్పై శాతం మాత్రమే ఉంటే స్వచ్ఛ భారత్ మిషన్ మూలంగా ఇప్పుడు వంద శాతానికి చేరింది అలాగే దేశంలో వంద శాతం గ్రామాలకు విద్యుదీకరణ విస్తరించింది రెండు వేల పద్నాలుగు వరకు యాభై శాతం మాత్రమే ఉన్న విద్యుత్ లభ్యత ఇప్పుడు ఎనభై శాతానికి పెరిగింది ఇంకా పని ఆహార పథకం కింద రెండు వేల పద్నాలుగులో నూట యాభై రూపాయల రోజువారి వేతనం ఉంటే ఇప్పుడు మూడు రూపాయలకు పెంచింది మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో పాయింట్ ఒకటి ఏడు శాతం ఉన్న పేదరికం ఇప్పుడు పదకొండు శాతానికి పడిపోయింది ఇరవై కోట్ల మంది ప్రజానికం ఈ పదేళ్లలో పేదరికం నుండి బయటపడ్డారు రైతుల శ్రేయస్సు కోసం కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది పంట నష్టపోయిన రైతులకు ఫసల్ బీమా యోజన ద్వారా నష్టపరిహారం అందించడం కోసం ప్రీమియం కడుతుంది కేంద్రం అలాగే వివిధ పంటలపై ప్రతి సంవత్సరం ఎంఎస్పీ పెంచుతూ వస్తుంది మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలు వరి క్వింటాల్ ఎంఎస్పి ధర ఒక వెయ్యి మూడు వందల పది రూపాయలుంటే ప్రస్తుతం రెండు వేల ఒక వంద ఇరవై మూడు రూపాయలకు పెంచింది రెండు వేల పద్నాలుగు క్వింటాల్ గోధుమ ధర ఒక వెయ్యి మూడు వందల యాభై ఉంటే ఇప్పుడు రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు పెంచింది నాడు క్వింటాల్ మక్కలకు కనీస మద్దతు ధర ఒక వెయ్యి మూడు వందల పది ఉంటే ఇప్పుడు అది రెండు వేల తొంభైకి పెంచింది మోడీ ప్రభుత్వం ఇలా సజ్జలు రాగులు జొన్నలు కందిపప్పు శనగపప్పు వంటి అనేక పంటలపై గణనీయంగా ఎంఎస్పీ పెంచింది మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు ముందు రైతులు ఎరువుల కోసం లైన్ లో చెప్పులు పెట్టి పడిగాపులు కాసేవారు కానీ ఇప్పుడు దేశంలో ఆ పరిస్థితి లేదు అలాగే మనం విదేశాల నుండి దిగుమతి చేసుకుని యాభై కేజీల యూరియా బస్తాపై రూపాయల సబ్సిడీ ఇస్తూ రైతులకు మూడు వందల రూపాయలకి అందిస్తుంది మోదీ ప్రభుత్వం వాణిజ్య వ్యాపార రంగంలో జరిగినటువంటి మార్పులు చూస్తే వస్త్రాల రెండు వేల ముప్పై వేల కోట్లు మాత్రమే ఉంటే ఇప్పుడు సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేల కోట్ల సేల్స్ అవుతున్నాయి విదేశాలకు ఎగుమతి చేసే ఇన్ ఇండియా ఆటో బొమ్మలు రెండు వేల పద్నాలుగుతో పోల్చి చూస్తే నేడు ఏకంగా రెండు వందల ముప్పై శాతం పెరిగాయి విదేశాలకు ఎగుమతి చేసే భారతీయ వస్తువులు రెండు వేల పద్నాలుగులో మూడు వందల బిలియన్లు ఉంటే రెండు వేల ఇరవై మూడు లో ఏడు వందల అరవై బిలియన్లకు చేరింది డిఫెన్స్ ఎగుమతులు రెండు వేల పద్నాలుగులో ఆరు వందల ఎనభై ఆరు కోట్లు మాత్రమే ఉంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు దాటింది రెండు వేల పద్నాలుగులో ఫారెక్స్ నిల్వలు మూడు వందల మూడు బిలియన్ డాలర్లు ఉంటే ఇప్పుడు ఆరు వందల నలభై ఐదు బిలియన్ డాలర్లు దాటింది రెండు వేల పద్నాలుగులో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అంటే ఎఫ్డిఐ ముప్పై ఆరు బిలియన్ డాలర్లు ఉంటే ఇప్పుడు ఎనభై మూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు దాటింది ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ర్యాకింగ్ విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగులో మన దేశం నూట నలభై రెండవ స్థానంలో ఉంటే ఇప్పుడు అరవై మూడవ స్థానానికి చేరింది రెండు వేల పద్నాలుగులో సెన్సెక్స్ ఇరవై నాలుగు వేల పాయింట్ల వద్ద ఉంటే ఇప్పుడు డెబ్బై మూడు వేల పాయింట్లకు చేరింది అలాగే నిఫ్టీ ఏడు వేల ఐదు వందల పాయింట్ల వద్ద ఉంటే ఇప్పుడు ఇరవై రెండు వేల పాయింట్లు దాటింది రెండు వేల పద్నాలుగులో రెండు కోట్ల డిమాట్ అకౌంట్లు ఉంటే ఇప్పుడు ఏకంగా పదిహేను కోట్ల డిమాట్ అకౌంట్లు ఉన్నాయి అలాగే దేశ కనెక్టివిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు వరకు తొంభై ఏడు వేల కిలోమీటర్ల జాతీయ రహదారులు ఉంటే ఇప్పుడు ఒక లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్లకు విస్తరించడం జరిగింది రెండు వేల పద్నాలుగులో ఫోర్ లైన్ జాతీయ రహదారులు పదమూడు వేల మూడు వందల కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు నలభై ఆరు వేల కిలోమీటర్లకు విస్తరించేది బిజెపి ప్రభుత్వం ఆనాడు కేవలం వెయ్యి కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ వేలు ఉంటే ఇప్పుడు ఏకంగా ఐదు వేల కిలోమీటర్ల మేర విస్తరణ జరిగింది అందుకే ప్రపంచంలో ఇప్పుడు అతిపెద్ద రోడ్ నెట్వర్క్ కలిగిన దేశాల్లో భారత్ రెండవ స్థానంలో ఉంది రెండు వేల పద్నాలుగు ముందు రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల మెట్రో రైల్ లైన్ ఉండగా ఇప్పుడు ఇరవై నగరాల్లో తొమ్మిది వందల ఐదు కిలోమీటర్లకు పైగా విస్తరించబడింది రెండు వేల పద్నాలుగు వరకు దేశ వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు కిలోమీటర్ల రైల్వే లైన్ విద్యుతీకరణ జరిగితే ఈ పదేళ్ల కాలంలోనే ఏకంగా ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ల రైల్వే లైన్ విద్యుదీకరణ జరిగింది రెండు వేల పద్నాలుగు వరకు దేశంలో డెబ్బై నాలుగు విమానాశ్రయాలు ఉంటే మోడీ ప్రభుత్వం కేవలం తొమ్మిదేళ్లలోనే మరో డెబ్బై నాలుగు కొత్త విమానాశ్రయాలను ప్రారంభించింది స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు మూడు వందల ఎనభై మెడికల్ కాలేజీలు స్థాపించబడితే కేవలం పదేళ్లలోనే మూడు వందల ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు స్థాపించింది మోడీ ప్రభుత్వం ఇప్పుడు దేశంలో మొత్తం మెడికల్ కాలేజీల సంఖ్య ఏడు వందల ఆరుకు పెరిగింది రెండు వేల పద్నాలుగులో యాభై ఒక్క వేల ఎంబీబీఎస్ సీట్లు ఉంటే ఇప్పుడు వాటి సంఖ్య ఒక లక్ష ఏడు వేలకు పెంచింది మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వరకు దేశంలో ఏడు ఎయిమ్స్ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే మోడీ హయాంలో పదహారు కొత్త ఎయిమ్స్ మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయబడ్డాయి అందులో పన్నెండు ఎయిమ్స్ లలో బోధన ప్రారంభమైంది ఇంకా నాలుగు నిర్మాణ దశలు ఉన్నాయి దేశంలో ప్రస్తుతం ఇరవై మూడు ఐఐటీలు ఉంటే మోడీ హయాంలో కొత్తగా ఏడు ఐఐటీలు ప్రారంభించబడ్డాయి ఇవే కాకుండా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయోధ్య సమస్య పరిష్కారం వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు ట్రిపుల్ తలాక్ రద్దు సిఏఎ అమలు కోవిడ్ వ్యాక్సిన్లు ముద్ర రుణాలు ఇరవై నాలుగు మెగా ఫుట్ పార్త్లు కొత్త పార్లమెంట్ భవనం ఐక్యత విగ్రహం నేషనల్ వార్ మెమోరియల్ అటల్ సేతు సుదర్శన్ సేతు చీనాభన కాశీ కారిడార్ మహాకాల్ కారిడార్ దుబాయ్ లో హిందూ మందిరం ఇంకా దేశ రక్షణ కోసం పాకిస్తాన్ లోని తీవ్రవాద స్థావరాలపై సర్జికల్ దాడులు విదేశాల్లో భారత శత్రువులను నిల్వరించడం గాల్వాన్ లో చైనాను నిలువరించడం ఇతర దేశాల్లో ఉంటూ యుద్ధాల నడుమ చెక్కున్న మన వారిని భారత్ కి సురక్షితంగా తీసుకురావడం ఖతార్ లో జీవిత ఖాయిత మన నేవీ అధికారులను సురక్షితంగా స్వదేశానికి తీసుకురావడం అలాగే విజయవంతంగా ఇస్రో ప్రయోగాలు నిర్వహించడం వందే భారత్ రైలు రఫేల్ యుద్ధ విమానాలు టెస్ట్ ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ సిస్టమ్ ఐఎన్ఎస్ విక్రాంత్ తేజస్ వంటి స్వదేశీ యుద్ధ విమానాలు ఆర్మీ జవాన్లకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు బ్రిటిష్ కాలం నాటి చట్టాలను మార్చడం బానిస చిహ్నాలను జరిపివేయడం వంటి ఎన్నో మోడీ హయాంలో మనం చూసాం ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ స్వతంత్ర భారతదేశ చరిత్రలో మనం ఊహించని ఎన్నో గొప్ప మార్పులు గత మనం చూసాం నరేంద్ర మోదీ గారు గత ఇరవై ఏళ్లుగా ఏ ఒక్క రోజు సెలవు తీసుకోకుండా అహర్ మిషన్ దేశ ప్రజల సంక్షేమం కోసం దేశాభివృద్ధి అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు అంతే కాకుండా నేడు విదేశాల్లో మన దేశ గౌరవాన్ని పిచ్చి భారతీయులందరూ గర్వపడేలా చేశాడు విదేశాల్లోని నాయకులు మోడీ ఇస్ ద బాస్ అని కీర్తించేలా తన పనితనాన్ని చాటాడు కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారు చేసిన అభివృద్ధి ఆధారంగా ప్రతి ఒక్కరూ ఆయనకు మద్దతుగా ఉంటారని నేను ఆశిస్తున్నాను వచ్చే ఐదేళ్లలో మరిన్ని గొప్ప మార్కులు తెచ్చి మన భారతదేశాన్ని విశ్వగురువుగా ప్రపంచం గుర్తించేలా చేస్తాడు అది మోదీ గారి గ్యారంటీ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి అలాగే రియల్ కార్తిక్ రెడ్డి యూట్యూబ్ ఛానల్ ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మద్దతుగా నిలవండి జై హింద్